Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, పాలన మీద వాళ్ళు దృష్టి పెట్టిన దానికంటే దౌర్జన్యాలు, దాడులు, ఈ హింసాత్మక సంఘటనల వైపే వాళ్ళ కేడర్ మొగ్గు చూపుతున్నా కూడా వీళ్ళైతే మౌనంగా మద్దతు ఇచ్చుకుంటూ ఉన్నారు. దానితో పాటు మరోవైపు వీళ్ళు చేస్తున్నది ఏంటి అంటే వైసీపీని కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కనుక నాయకులను ఏ విధంగా టార్గెట్ చేయాలి, ఏ ఏ కేసులలో ఇరికించాలి, అది దాని దాని మీద వీళ్ళు దృష్టి పెట్టారు. అండ్ దీనితో పాటు జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల ప్రభుత్వ హయాంలో ఏదైతే పాలన మీద తన ముద్ర వేశారో ఆ ముద్ర లేకుండా చెయ్యాలి అని చెప్పి వీళ్ళు ఆ దిశగా ఆలోచించుకుంటూ ఆ ప్రయత్నాలు ఎంతవరకు సఫలీకృతం అవుతాయా అని చెప్పి అంచనాలు వేసుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనా ముద్ర లేకుండా చేయాలి అని. మరి అది ఎంతవరకు సాధ్యమవుతుంది అని అంటే ఏమో రాబోయే వీళ్ళ పాలన సమాధానం చెప్పాలి. ఇప్పటికే కొన్ని కొన్ని లేకుండా చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థను దాన్ని అస్సాం రైలు ఎక్కించి దాన్నే పేరు మార్చి టీడీపీ కార్యకర్తలకు ఏమైనా ఇచ్చి, దాన్ని ఏదైనా పేరు మార్చి టీడీపీ కార్యకర్తలకు ఇచ్చి, అదేదో ఐదు వేల కంటే పదివేలు గౌరవవేతనం కొందరికి ఇచ్చి, సో ఇచ్చిన మాట మీద నిలబడ్డామని చెప్పి చెప్పుకుంటే ఎలా ఉంటుంది అనే దాని మీద వాళ్ళు ఆలోచించుకుంటూ ఉన్నారు. సో that volunteer వ్యవస్థ అనేది లేకుండా చేసి జగన్ ముద్ర తీసేయాలి అని. పౌర సరఫరాల శాఖకు సంబంధించి వాహనాలు ఉండే నేరుగా ఇళ్ళ దగ్గరికి వెళ్ళి రేషన్ అందించే వాళ్ళు ఇప్పుడు దాన్ని ఎత్తేస్తున్నారు. సాక్షాత్తు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పారు, దాని అవసరం లేదు, తీసేస్తాము, ముఖ్యమంత్రి దగ్గర డిస్కషన్ చేసి ఫైనల్ నిర్ణయం తీసుకుంటాము అని. సో ఇంటి దగ్గరికి వెళ్ళి నేషన్ నేరుగా రేషన్ అందిస్తే అది కూడా జగన్ ముద్ర కనిపిస్తుంది కాబట్టి లేపేయాలి. సో మరి ఎక్కడెక్కడ జగన్ ముద్ర లేకుండా చేయాలి అనే ప్రయత్నం. స్కూళ్ళలో ట్యాబులు ఇస్తే జగన్ ముద్ర కనిపిస్తుంది, లేపేయాలి. స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం విద్య చెబితే జగన్ ముద్ర కనిపిస్తుంది, తీసేయాలి. ఇటువంటివి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ కానీ జగన్ బలంగా ఒక రెవల్యూషనరీగా తీసుకొచ్చే, అంటే ఒక రెవల్యూషనిస్ట్గా తీసుకున్నటువంటి కొన్ని డెసిషన్స్ ఏవైతే ఉంటాయో, తాను అమలు చేసిన కొన్ని సంస్కరణలు ఏదైతే ఉంటాయో వాటిని ఈ సర్కార్ పక్కన పెట్టగలదా? ఇంపాసిబుల్. ఏది సచివాలయ వ్యవస్థను తీసేయమనండి, అదే సచివాలయ వ్యవస్థను ఉపయోగించుకొని పింఛన్లు ఇచ్చుకుంటూ ఒకే రోజు మేము పింఛన్లు ఇంటింటికి వెళ్ళి ఇచ్చామని చెప్పి కాళ్ళు ఎగరేసుకుంటున్నారు. ఇంటింటికి వెళ్ళే కాన్సెప్ట్ జగన్ది, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చింది జగన్. ఆ ముద్రను చెరిపి చెరిపేయగలుగుతారా? ఏది ఇప్పుడు అమ్మఒడి ఇవ్వకుండా తప్పించుకోమనండి వచ్చే సంవత్సరానికైనా. సరే, ఇప్పుడు ఎన్నికలు ఎప్పుడో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇచ్చిన ఇవ్వకుండా జనాలు మర్చిపోతారులే, తర్వాత ఇద్దామని చెప్పి అనుకుంటే అనుకోండొచ్చు. కానీ అమ్మఒడి ఇవ్వకుండా పొమ్మనండి, దారి అదే, పేరు మార్చుకుంటారు తల్లికి వందనం అని.
పేరు మార్చుకుంటారు అంతే. అలా ఓవరాల్గా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్లు కాకుండా వేరే విధంగా డబ్బులు ఇవ్వమని చెప్పండి. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనేది ఫస్ట్ ఈ దేశంలో తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, ఒక్క దళారీ లేకుండా, ఒక రూపాయి లంచం లేకుండా. ఆ సిస్టమ్ నుంచి బయటకు వెళ్ళి జగన్ ముద్ర చెరిపేయగలుగుతారా? సాధ్యం కాదు. ఎటు మీడియా ఉంది కాబట్టి ఆ ఆలోచనలన్నీ మావే అని చెప్పి ప్రచారం చేసుకుంటే ఇక మనం ఏం చేయలేము. అవి చే అవి ఇంట్రడ్యూస్ చేసిందే మేము అని చెబితే మనం ఏం చేయలేము. ఇప్పటికీ కానీ అంటుంటారు కదా, శంషాబాద్ విమానాశ్రయం, ఔటర్ రింగ్ రోడ్ మొత్తం రాజశేఖర్ రెడ్డి గారి ఆ మానస పుత్రికలు లాంటివి. ఇప్పటికీ ఆ కొన్ని మీడియాలు, ఆ మీడియాలో కూర్చున్న వాళ్ళు దానికి చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లా ఏమైనా వేరే వాళ్ళు మనవి అని చెప్పుకుంటే ఏం చేయలేం, కానీ జగన్ గారు ముద్ర లేకుండా చేయడం అయితే సాధ్యం కాదు.